Welcome to SumanTV. Kakarakaya కనపడంగానే రకరకాల ఐడియాలు వస్తాయండి. మేమైతే పులుసు కూర చేసుకుంటాం జనరల్గా. ఎప్పుడు కాకరకాయ పులుసే. kakarakaya vepudu, కాకరకాయ ఉల్లికారము, కాకరకాయ పొడి, బోల్డన్ని రకాలు చేయొచ్చు కదా. అయితే ఈ కొంచెం చిన్న సైజు కాయలు ఉంటే మనం కాయలు పాళ్ళంగా వేయించుకుని ఉల్లికారం పెట్టుకొని చేసుకోవచ్చు. ధనియాల పొడి మేము వంకాయ పొడి చేస్తాం, లాస్ట్ టైం చేసాం, మన వీడియోలో ఉంది చూడండి. మొత్తం కాకరకాయ ఆ పాళ్ళంగా వేయించడం. అయితే ఇవాళ ఉల్లిపాయలతోటి చేద్దామని. ఇంత పెద్ద పెద్ద కాయ కదా, ఇంత పెద్ద కాయను ఏం వేయిస్తాము, చాలా నూనె పడుతుంది, బోళ్ళంత సమయం పడుతుంది. ముక్కలు తరిగేసి ఉల్లికారంతో సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. కాయకి గనక ఇప్పుడు స్పైక్స్ లాగా ఉంటాయి కదా పళ్ళు, పళ్ళు ఎక్కువగా ఉంటే కొంచెం గీరండి, ఎక్కువ పళ్ళు లేకపోతే దీన్ని ఉంచండి. ఇది చాలా హెల్దీ. మీడియం సైజు ముక్కలు కట్ చేసుకోవాలి. దీంట్లో ఏం చేయొచ్చు అంటే ముందు ఒక మిక్సీ జార్ తీసుకోవటము. ఒక మిక్సీ జార్ తీసుకుందాము. ఒక చిన్న స్పూను ధనియాలు, తర్వాత ఒక చిన్న స్పూను జీలకర్ర కూడా కొద్దిగా గ్రైండ్ చేసిన తర్వాత దీంట్లో కాసిన ఎండుమిర్చి వేసి, ఎండుమిర్చి కూడా అంటే పచ్చికారం వేయనండి నేను, మిరపకాయలు వేయాలనిపిస్తుంది. ఇవి కొంచెం ఏంటంటే కాస్త బరగ్గా ఉంటాయి కదా, చూడ్డానికి బాగుంటుంది. ఈ మూడు గ్రైండ్ చేశాక కొద్దిగా బరక పొడి కనపడుతుంది చూడండి, బరగ్గా పొడి చేసుకుని ఇందులోకి బాగా అంటే సుమారైన ముక్కలు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొద్దిగా అంత చిన్న చింతపండు. నాకు కాకరకాయకి చింతపండు కాంబినేషన్ నచ్చుతుందండి. ఒకవేళ మీకు చింతపండు వద్దనిపిస్తే మానేయండి, కానీ ట్రై చేద్దామంటే ఒకసారి వేసి చూడండి. పులుపు కలిసిన ఉల్లికారము చాలా ఎక్కువ రుచిగా ఉంటుంది. అది వేసినప్పుడు వేయనప్పుడు మనం డిఫరెన్స్ చూస్తాం కదా రెండుసార్లు చేసి, ఇది వేసింది ఎక్కువ రుచిగా తెలుస్తుంది. దీంతోపాటు కొద్దిగా కరివేపాకు వేసేసి గ్రైండ్ చేసేద్దాం. చూడండి మన ఉల్లికారం ముద్ద తయారైపోయింది. ఈ ముద్దని మీరు బీరకాయలో కూడా వేసుకోవచ్చండి, సొరకాయలో వేసుకోవచ్చు, ఈ కాకరకాయలో చేయొచ్చు, దీన్ని ఆలూలతోటి కూడా కూర చేసుకోవచ్చు. ఇలా ఒక అలవాటు చేసుకుంటే మనం కొంచెం ఇంగ్రీడియంట్స్ ఏం కలపాలి అనేది, మనం ఆలూతో చేసామనుకోండి కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు, ఆలు మేతి చేయదలుచుకున్నాం అనుకోండి కొంచెం మెంతి కూర కూడా చివరికి వేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఏం చేద్దామంటే కాకరకాయ ముక్కలు కట్ చేసుకుందాం.
కొంచెం మందపాటి మూకుడు ఏదైనా పెట్టుకుంటే ఇది కాస్త నిదానంగా ఎక్కువసేపు వేగాలి కదా. పల్చటి వాటిలో ఏంటంటే ఎప్పుడు కదుపుతూ ఉండాలి, అడుగంటిపోతుంది. మూకుడులో కొంచెం నూనె, ఈ కాకరకాయ పులుసులకి వాటికి నూనె ఎక్కువే పడుతుందండి వేపుడికి వేసినట్టుగా. ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర వేద్దాము, ఒక చిటికెడు పసుపు కూడా. మనం కరివేపాకు గనక కారంలో వేయలేదనుకోండి ఇందులో వేసుకోవచ్చు. నాకేంటంటే అది మొత్తం నలిగిపోతుంది, దాని ఎసెన్స్ వెళ్తుందని అదొక అలవాటుగా చేస్తాను అట్లా. కాకరకాయని ఏం చేస్తానంటే కొంచెం గుండ్రటి తరిగి కొంచెం పెద్ద పెద్దగా, అంటే ముదురుగా ఉంది కదా అందుకని చిన్న ముక్కలు చేశాను. ఒకవేళ మన దగ్గర లేతకాయ ఉండి గింజ పట్టకుండా ఉంటే చక్కగా డైరెక్ట్ కాయలే చేసుకోవచ్చు, లేదా కొంచెం పెద్ద సైజు ఒక 2 ఇంచెస్ ముక్కలు తరిగి కూడా చేసుకోవచ్చు. ఒకవేళ లేతగా ఉంటే ఏం చేయాలి అంటే 2 ఇంచెస్ ముక్కలు తరగటము, లోపల నుంచి గింజలు కాస్త అంటే కొద్దిపాటి గుజ్జులా ఉంటుంది కదా అది తీసేసి కారాన్ని అందులో పెట్టుకోవచ్చు. ముక్కలను ఒకసారి ఇందులో వేసేద్దాం. ఇవాళ రేపు ఇదివరకట్లాంటి చేదులు కాకరకాయలో ఉండట్లేదండి. మీకు కొంచెం చేదుగా ఉంది అలా నచ్చదు అలాంటి భావాలు ఉంటే కనుక kakarakaya ఏం చేయాలంటే ముక్కలు తరిగేసి దాంట్లో అంత ఉప్పేసి కాస్త పసుపు వేసి ఒక 10 నిమిషాలు పక్కన పెడితే తర్వాత వాటిని గట్టిగా పిండేసామనుకోండి చేదంతా పోతుంది. కానీ చేదు పోగొట్టాక ఇంకా కాకరకాయలో ఏముంటుంది, రుచే ఉండదు. కాకరకాయ రుచి ఏంటంటే చేదు. కావాలి అంటే మీరు అలా చేయొచ్చు. నేను అసలు చెయ్యను ఆ పని, అందుకని చూపించట్లేదు కూడా. హైలో పెట్టి ఒక 2 నిమిషాలు వీటిని వేగనిద్దాము. ముక్కలన్నిటికీ ఆయిల్ బాగా కోట్ అయింది, కొంచెం చిట్చిట్లాడుతున్నాయి అంటే తడి ఉంది కదా, ఒట్టి నూనె వేపుడు అనమాట ఇది కాసేపు. అప్పుడు ఏం చేద్దామంటే ఈ ఉల్లికారం మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఇందులో వేసేద్దాం. కొద్దిగా నీళ్లు చల్లేస్తే ఇందులో ఉల్లిపాయలు పచ్చివి కదా కొంచెం చిట్చిట్లాడుతూ ఉంటాయి. మొత్తం ఒక్కసారి కారాన్ని మొత్తం ముక్కలన్నిటి మీద ఈవెన్గా సర్దేసి దీని మీద ఒక దగ్గరగా క్లోజ్గా ఉండే మూత ఒకటి పెట్టేద్దాం. ముక్కల్లో తడి తగ్గిపోయింది అని అనిపించినప్పుడల్లా కొద్దిగా ఒక చుక్క నీళ్లు చల్లితే సరిపోతుందండి. అంటే బాగా మగ్గేదాకా. మనం మళ్ళీ ఇంకా ఇంకా ఆయిల్ వేస్తూ ఉంటే చివరికి ఆ నూనె అంతా వదిలేసి ఆయిలీగా ఉంటుంది. ఒకవేళ మీకు నూనె మీ చాయిస్ అయితే కనుక నేను చెప్పినట్టు నీళ్లు చల్లకుండా ఒక చుక్క నూనె చుక్క యాడ్ చేస్తుంటే ముక్కలు తాపీగా ఉల్లికారంలో మగ్గుతాయి. మనం మధ్యలో 2-3 సార్లు నీళ్ళు చల్లేనండి నేను. అయితే ఏంటంటే మనము ఇది నిలవ ఉంచాలి, ప్రయాణాల్లోకి తీసుకెళ్ళాలి అంటే మాత్రం నీరు చల్లకూడదు. అప్పటికప్పుడు తొందరగా అయిపోగొట్టడం కోసమే నీరు చల్లుకోవాలి. ఇలా ఎక్కువ నూనె కనుక వేస్తే మనకి నిలవ ఉంటుంది, 2 రోజులు ట్రిప్స్లో కూడా తీసుకెళ్ళచ్చు. కాకరకాయ ముక్కలు మగ్గిపోయినాయి, కారం ఇలా ప్లేట్కి మూకుడికి అంటుకోకుండా వచ్చేస్తుంది చూడండి, కిందంతా వదిలేసింది. ఇలాంటప్పుడు తీసేయటము, వేరే బౌల్లో పెట్టేసుకోవటమే.
సింపుల్గా ఈజీగా ఆటే కాంప్లికేషన్స్ లేకుండా తొందరగా అయిపోయే kakarakaya ullikaram. నిల ఉండే కూర కాదు, అప్పటికప్పుడు చేసుకుని తినేందుకు చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. లేతకాయలు కనుక దొరికితే కాయల్లో పెట్టి వేయించండి, అది ఇంకా బాగుంటుంది. ఆరోగ్యానికి మంచిది కాబట్టి కొంచెం మసాలాలు మరి కాస్త వేసినా, మరి ఉల్లిపాయలు మరి కాస్త వేసినా పిల్లలు కూడా తినేలాగా మాత్రం ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం SumanTVకి సబ్స్క్రైబ్ చేసుకోండి.